కానీ సడన్గా నిన్న రాత్రి అభినవ్ ఇంటికి రాలేదని గుర్తుకొచ్చింది. తనకు అభినవ్ మీద అనుమానం వచ్చి అడిగింది,
నిన్న రాత్రి ఎక్కడున్నావు?
అది నిన్న నేను ఒక పాత ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. మాట్లాడుతూ మాట్లాడుతుంటే లేట్ అయిందని అక్కడే నిద్రపోయాను.
ఆ పాత friend mister Akram, hotel Sapphire owner.
Ananya అభినవ్ని వింతగా చూస్తుంది. తన బికారి భర్తకి ఊళ్ళోనే పెద్ద బిజినెస్ మ్యాన్ ఇంకా మాఫియా డాన్ అయిన అక్రమ్తో స్నేహం ఎలా అని.
నువ్వు అన్నది నిజమే.
నిజానికి నాకు తెలీదు నీకు మిస్టర్ అక్రమ్తో పరిచయం ఎలా అయిందో. కానీ నువ్వు నాతో అన్నట్టు నిన్న రాత్రంతా నువ్వు మిస్టర్ అక్రమ్తో మాట్లాడుతున్నావంటే నాకు ఆ మాట అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.